Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టేసి వెళ్ళండి, మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మనము రోజు ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం కదా. ఈరోజైతే నేను చెప్పబోయేది పేపర్లో చూశాను. అదేంటంటే, ఇప్పుడు సమాజంలో మనుషులు ఉంటారు కదా, ఈ సమాజంలో మనుషులు వచ్చేసి మూడు రకాలుగా ఉంటారనమాట. ఈ మూడు రకాల మనుషుల్ని మనం ఒక ఇంటితో పోల్చవచ్చు. ఇంటికి మనము పెయింటింగ్ వేస్తాం కదా, కొంతమంది మనుషులు పెయింటింగ్ లాంటి వాళ్ళు అనమాట. పెయింటింగ్ ఏంటి, కొన్ని రోజులకి మనం మన ఇంటికి వేసుకున్నాక కొన్ని రోజులకి ఎండకి వానికి కలర్ చేంజ్ అవ్వడం పోవడం జరిగిద్ది. అలాగే ఈ మూడు రకాల వ్యక్తులలో కొంతమంది ఈ కోపకు వస్తారనమాట. ఈ పెయింటింగ్ లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళేంటి, కొన్ని రోజులకి పెయింటింగ్ పోయినట్టు మన నుంచి వెళ్ళిపోతారు దూరంగా, మన లైఫ్లో నుంచి. అది ఏమన్నా ప్రాబ్లమ్స్ మనకు వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకొక వ్యక్తులు ఏంటంటే, వీళ్ళని దేంతో పోల్చవచ్చు అంటే మన ఇంటికి ఉన్న గోడతోటి పోల్చవచ్చు. గోడ ఏంటి, మన ఇంటికి సపోర్టింగ్గా ఉంటుంది కదా. మనం పైన వేస్తాం కదా స్లాబ్, మనం పైన స్లాబ్ వేస్తాం కదా, స్లాబ్కి బేస్మెంట్కి మధ్యలో ఉంటుంది అనమాట గోడ. అలాగే వీళ్ళు కూడా ఈ రెండింటికి సపోర్టింగ్గా గోడ ఉన్నట్టు మనకి సపోర్టింగ్గా ఉంటారనమాట. గోడ లాంటి వాళ్ళు అనమాట రెండో రకం వ్యక్తులు. వీళ్ళు ఏంటంటే మనకి స్ట్రెంగ్త్ని ఇస్తారనమాట. మనకి ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి సపోర్టింగ్గా ఉంటారు, సపోర్ట్ చేస్తుంటారు. ఏదన్నా మరీ పెద్ద ప్రాబ్లం వచ్చిందనుకోండి, మన నుంచి వెళ్ళిపోతారనమాట. గోడ కూలిపోయిద్ది కదా, కొన్ని వర్షాలకి ఏమన్నా భూకంపాలు అలాంటివి వచ్చినప్పుడు గోడ కూలిపోయినట్లే వీళ్ళు కూడా పెద్ద పెద్ద కొంచెం పెద్దవి, అంటే ఫస్ట్ రకం వాళ్ళకన్నా వీళ్ళు కొంచెం బెస్ట్ అనమాట. వీళ్ళు అలాంటి టైంలో మన నుంచి వెళ్ళిపోతారు దూరంగా. ఇంకా మూడో రకం వ్యక్తులు ఉన్నారు కదా, వీళ్ళు ఏంటంటే పునాది లాంటి వాళ్ళు. ఈ పునాది ఏంటి, వీటన్నిటికీ మూలాధారం పునాది అనమాట. గోడకి స్లాబ్కి మొత్తానికి సపోర్టింగ్ పునాది. వీళ్ళు ఎప్పుడు మనకి సపోర్టింగ్గా ఉంటారనమాట. మూడో రకం వ్యక్తులు. ఈ మూడో రకం వ్యక్తులు మనకి ఎప్పుడు సపోర్టింగ్గా ఉంటారు. మనం సంతోషంగా ఉన్నా బాధలో ఉన్నా కానీ వాళ్ళు మన పక్కన లేకపోయినా సరే మన సంతోషాన్ని బాధని షేర్ చేసుకో అంత ఫ్రీగా ఉండగలం మనం వాళ్ళతోటి. మూడో రకం వ్యక్తులతోటి. వాళ్ళు ఏంటంటే మనకి ఎప్పుడు మన పక్కనే లేకపోయినా కానీ సపోర్టింగ్గా ఉంటారనమాట. వీళ్ళు ఎప్పుడు మన నుంచి దూరంగా వెళ్ళిపోరు. ఇంకోటి ఏంటంటే, నేను ఏమి నమ్ముతానంటే మనకి డబ్బు లేకపోతే డబ్బు సాయం చేసే వాళ్ళు ఉంటారు. ఈ డబ్బు సాయం చేసే వాళ్ళకన్నా మోరల్గా మనకి సపోర్ట్ని ఇస్తారు చూడు, వాళ్ళని మాత్రం మన లైఫ్లో నుంచి పోగొట్టుకోకూడదు అనమాట. ఇప్పుడు ఎవరన్నా మనకి అది ఊరకివ్వని, ఏదన్నా అవసరానికి వాడుకోమని మళ్ళీ ఇవ్వండి అని చెప్పేసి ఇచ్చినా కానీ మనకి ఆ డబ్బు అనేది మన దగ్గర ఎక్కువ కాలం ఏమి ఉండదు. ఆ డబ్బుతోనే మనం ఏం జీవితాంతం బ్రతికేయం కదా, ఒక 2-3 రోజులు వాడుకుంటాం అంతే. అదే మోరల్ సపోర్ట్ ఇచ్చారనుకోండి, మన దగ్గర ఉన్న దాంట్లోనే మనం సంతోషంగా ఉండగలం అనమాట. సో నేనేం చెప్తానంటే, మనకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఇలాగా డబ్బు హెల్ప్ చేసే వాళ్ళకన్నా మోరల్గా సపోర్ట్ని ఇస్తారు చూడు, వాళ్ళు మనకి ముఖ్యం అనమాట. నాకైతే వాళ్ళే ముఖ్యం, మోరల్ సపోర్ట్ చేసే వాళ్ళే నాకు ముఖ్యం అనమాట. మనకి మోరల్ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళని మాత్రము మన లైఫ్లో మాత్రం ఎప్పుడూ మిస్ చేసుకోకూడదు. వాళ్ళని ఎప్పుడూ కాపాడుకోవాలి మనము. వాళ్ళ మన లైఫ్లో నుంచి మిస్ అయిపోయారనుకోండి, మనకి ఏదో పెద్ద పోయినట్లు అనిపించిద్ది. సో నేను ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను అనమాట, నేను ఈ వీడియోస్ ఏం పెడదాంలే అనుకున్నప్పుడు కరెక్ట్గా కాల్ చేసేసి చెప్తారు అని చెప్పేసి. సో నేను ఇప్పుడు వీడియోలు కంటిన్యూ చేయడానికి కూడా ఆ మాటలు గుర్తుంచుకున్నాను అనమాట. ఎప్పటికప్పుడు వస్తారులే సబ్స్క్రైబర్సు, వీడియోలు పెడతా ఉండడము మన పని. సో మన పని మనం చేసుకుందాము, ఏదో ఒకరోజు సబ్స్క్రైబర్స్ వస్తారు, వాచ్ అవర్స్ కూడా వస్తాయి అని చెప్పేసి అదొక చిన్న నమ్మకం అన్నమాట. అతి నమ్మకం కాదు, చిన్న నమ్మకము. మన పని మనం చేసుకోవాలి ఫస్ట్, ఇంకా తర్వాతది దేవుడి దయ, దేవుడి మీద భారం వేయడము ప్లస్ మన లక్ అనమాట, అంతేను. సో ఇది ఫ్రెండ్స్, మన లైఫ్లో మాత్రం ఇలాగా 3 టైప్స్ మనుషులు ఉంటారు కదా, పునాది లాంటి వాళ్ళని మాత్రం ఎప్పుడు మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కరి లైఫ్లో పునాది లాగా ఎవరో ఒకరు ఉంటారు, అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మోరల్ సపోర్టు. మోరల్ సపోర్ట్ ఇచ్చే వాళ్ళని మాత్రం ఎప్పుడు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను మీకైతే. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends, thanks for watching. రేపు మరో వీడియోతో కలుసుకుందాం. Bye friends.